హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక వీడియో పెట్టానండి ఆసరా పెన్షన్స్ గురించి. ఆ పెన్షన్స్ సంబంధించిన వీడియో ద్వారా చాలామంది నన్ను కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. కొత్త పెన్షన్సా పాత పెన్షన్సా ఈ నెల రిలీజ్ అయ్యేదని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారండి. దానికి తోడు కొత్త వాళ్ళకి ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తారు అక్క పెన్షన్స్, మాకు విడో పెన్షన్ రావాల్సి ఉంది, చాలా రోజులైంది మేము అప్లై చేసి, కానీ ఇప్పటి వరకు రాలేదక్క, మరి ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తారో దయచేసి చెప్పండి అని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారు. అంతేకాకుండా ఒంటరి మహిళల పెన్షన్ ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తారని కూడా చాలామంది అయితే అడిగారండి. ఇప్పటి వరకు మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం జూన్ నెల నుంచి కొత్త పెన్షన్స్ అయితే రిలీజ్ అవబోతున్నాయి. కానీ కొన్ని కేటగిరీల పెన్షనేనండి, అది కూడా వికలాంగుల పెన్షన్, వితంతు వాళ్ళ పెన్షన్ మాత్రమే రిలీజ్ చేస్తారని ఇన్ఫర్మేషన్ అయితే మనకు తెలిసింది. దానికి సంబంధించిన వీడియో కూడా ఇంతకుముందు నేను పెట్టాను. కాకపోతే ఇంకా చాలామంది అయితే అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ మళ్ళీ కొత్త వాళ్ళు కూడా వస్తారు కాబట్టి మళ్ళీ ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను మీకు అందరికీ. ఇంకొకటి, ఈ నెల పెన్షన్స్ అయితే రిలీజ్ కాబోతున్నాయి కదా అండి. ఏప్రిల్ నెల పెన్షన్స్ ఈ నెలలో రిలీజ్ అవుతున్నాయి కదా. ఆ రిలీజ్ అయ్యే పెన్షన్స్ పెంచి ఇస్తున్నారా లేదంటే పాత పెన్షన్ ఇస్తున్నారా అని చాలామంది అయితే అడిగారండి. పాత పెన్షనే అప్డేట్ చేశారండి, కొత్త పెన్షన్స్ అయితే కాదు. ఇంకా కొత్త పెన్షన్స్ అయితే అప్డేట్ చేయలేదు. ఇప్పుడు ప్రస్తుతానికి ఏప్రిల్ నెల పెన్షన్ ఇచ్చేది పాత పెన్షనేనండి. అది కూడా మీకు వివరంగా చెప్తున్నాను ఇప్పుడు. అంతేకాకుండా ఆసరా పెన్షన్స్ చెక్ చేసుకునే వెబ్సైట్ మాకు ఓపెన్ అవ్వట్లేదమ్మా, మాకు వెబ్సైట్ లింక్ అయితే పెట్టండి అని చెప్పేసి అని ఇంకా చాలామంది అయితే అడిగారు. నేను వెబ్సైట్ లింకు డిస్క్రిప్షన్లో పెడతానండి. ఆ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకోండి. మీ జిల్లాకి రిలీజ్ అయినాయో లేదో మీ జిల్లా డిస్టిక్ పేరు నొక్కితే చాలండి, అందులో సెర్చ్ కొడితే చాలు, కంపల్సరీగా మీ డిస్టిక్ ఇంకా పెన్షన్స్ అప్డేట్ అయినాయా లేదా అని చెప్పేసి అనేది మీకైతే తెలుస్తుంది. నేను పెట్టే వెబ్సైట్లో మీరైతే చెక్ చేసుకోండి, డిస్క్రిప్షన్లో పెడతాను ఆ లింక్ అయితే. డిస్క్రిప్షన్ అంటే ఏం లేదండి, వీడియో కింద డిస్క్రిప్షన్ అని రాసి ఉంటుంది, అది మీరు నొక్కితే చాలు, దాంట్లో ఒక లింక్ అనేది ఉంటుంది. ఆ లింక్ను ఓపెన్ చేస్తే మీకు ఆసరా పెన్షన్స్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీ డిస్టిక్ అనేది కొడితే, డిస్టిక్ కొట్టిన తర్వాత కింద సెర్చ్ బటన్ అనేది ఉంటుందండి. ఆ సెర్చ్ బటన్ నొక్కితే మీకు డిస్టిక్ పెన్షన్ రిలీజ్ అయిందా లేదా అనేది క్లారిటీగా అయితే చూపిస్తుందండి. ఆ వెబ్సైట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, మీరు కూడా చెక్ చేసుకోండి ఒకసారి ఓపెన్ చేసి.
సో ప్రస్తుతానికి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇదేనండి. కొత్త వాళ్ళకి వచ్చే నెల నుంచి కొత్త పెన్షన్స్ ఓన్లీ వికలాంగులకి, వితంతు వాళ్ళకి రిలీజ్ చేస్తారని తెలిసింది. ఈ నెలకైతే పాత వాళ్ళకి పాత పెన్షనేనండి. అంటే ఎప్పుడు ఇచ్చేలాగానే సాధారణ పెన్షన్లు వచ్చేసరికి 2016, వికలాంగుల పెన్షన్ వచ్చి 4016 ఇస్తున్నారండి ప్రస్తుతానికి ఈ నెల కూడా. ఇక వచ్చే నెల నుంచి ఏమన్నా పెంచే ఉద్దేశాలు ఉంటే, ఏమన్నా మనకి అప్డేట్ తెలిస్తే తప్పకుండా నేను మీకు తెలియజేస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి డౌట్స్ చాలామందికి ఉండొచ్చు, వాళ్ళకి అందరికీ షేర్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల కూడా ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుందండి. Thank you.